హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను ఆఫీస్కి వెళ్ళటానికి బాయ్ పూరి బాయ్ అమ్మ అని చెప్పేసి బయటకు వచ్చి కారు ఎక్కుతూ ఉంటాడు. ఇక అప్పుడే పూరి అయితే అన్నయ్య అమ్మ నీతో ఏదో మాట్లాడాలంట అని చెప్పేసి పూరి చెప్తుంది. ఏంటమ్మా ఏం మాట్లాడాలో డైరెక్ట్గా నాతోనే మాట్లాడొచ్చు కదా, మధ్యలో పూరి రికమెండేషన్ ఎందుకు అని చెప్పేసి కారు ఎక్కుతున్న గగను ఆగిపోతూ శారదని అడుగుతూ ఉంటాడు. నువ్వు భూమికి ఉద్యోగం ఇచ్చావంట, మనల్ని కాదు అనుకొని వెళ్ళిపోయిన అమ్మాయికి నువ్వు ఉద్యోగం ఇవ్వడం ఎందుకు గగన్, నాకు నచ్చడం లేదు అని చెప్పేసి శారద అంటుంది. ఏంటమ్మా ఇది అడగటానికే మధ్యలో పూరి రికమెండేషన్ కావాలా, దీనికెందుకమ్మా నువ్వు నన్ను అడగటానికి భయపడుతున్నావు, నువ్వే అడగచ్చు కదా అని చెప్పేసి గగను అంటాడు. అది కాదురా గగన్, ఇప్పుడు భూమికి ఉద్యోగం ఇచ్చిన సంగతి ఆ శరత్చంద్రకి తెలిసిందనుకో అప్పుడు మళ్ళీ గొడవలు అవుతాయి. మరి అలాంటప్పుడు మనల్ని కాదు అనుకుని వెళ్ళిపోయిన అమ్మాయికి ఉద్యోగం ఇవ్వడం ఎందుకు అని చెప్పేసి శారద అంటుంది. ఏదైనా సమాధానం చెప్పుకోవాల్సి వస్తే ఆ సమాధానం భూమియే చెప్పుకోవాలి అని చెప్పేసి గగను అంటాడు. కానీ మనల్ని వద్దు అని వెళ్ళిపోయిన అమ్మాయి ఇలా నీ దగ్గరికి ఉద్యోగం కోసం వచ్చింది అంటే ఏదో మనసులో పెట్టుకొని వచ్చే ఉంటుంది, ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అవునన్నయ్య వాళ్ళ దగ్గర అన్ని కంపెనీలు ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర జాబ్ చేసుకోకుండా మళ్ళీ నీ దగ్గరికి రావడం ఎందుకు అని చెప్పేసి పూర్ణి కూడా అంటూ ఉంటుంది. దాంతో ఇక గగను ఆలోచనలో పడిపోతాడు. తర్వాత భూమి లోపలికి వెళ్తూ ఉంటే ఇక గగను కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ధరణికి కాల్ చేద్దాం అని చెప్పేసి ధరణికి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి చాలా సంతోషంగా అరే తలతిక్క నాకు కాల్ చేస్తున్నాడు అని చెప్పేసి ఎగ్జైటెడ్గా తలతిక్క అని చెప్పేసి భూమి అనగానే ఇక గగన్ కూడా ఏయ్ తైతక్క నువ్వా నాతో దొంగగా మాట్లాడుతున్నావా అని చెప్పేసి గగను తన మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి గగను భూమిని డైరెక్ట్గా అడిగేస్తాడా, లేదా భూమి ధరణి ఇద్దరూ ఒక్కరే అని తెలుసుకుంటాడా, లేదంటే భూమి నేను ధరణిని మాట్లాడుతున్నా అని చెప్పేసి కవర్ చేసుకుంటుందా, ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.